చిలకలూరిపేట పట్టణంలోని పాత హీరో హోండా షోరూం దగ్గరలో సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా విగ్రహం వద్ద చిలకలూరిపేటలోని ప్రముఖులు విగ్రహానికి పూలదండలు వేసి నమస్కరించి భారతదేశంలో గర్వించదగ్గ భారతరత్న పురస్కారం ఆయనకు ఇవ్వాలని నినాదాలతో తెలియజేసి స్వాతంత్ర్యం కోసం ఆయన చేసినటువంటి త్యాగాల గురించి పలువురు వక్తలు తెలియజేశారు. జయంతి వేడుకల్లో ప్రజా సంఘాల నాయకులు, రాజకీయ పార్టీ నాయకులు, విద్యావంతులు, వ్యాపారస్తులు, మోడర్న్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టకూడదు, అందరూ సెల్యూట్ చేయాలి, చప్పట్లు కొట్టకూడదు.
మా చప్పట్లు కొద్దు. ఫ్లాగ్ సెల్యూట్ అనగానే జై హింద్ అనండి.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ కి, భారత్ మాతా కి.
చంద్రబోస్ के, भारत माता के, भारत माता के, भारत माता के। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम मातरम, वंदे मातरम, मातरम मातरम, वंदे मातरम, मातरम, वंदे मातरम। भारत माता की, भारत माता की, भारत माता की, भारत।
సహకరించినప్పటికీ కూడా, ఆయన గృహ నిర్బంధం చేసినప్పటికీ, ఆరోగ్యం సహకరించినప్పటికీ కూడా ఈ జాతికి మోక్షం కలిగించాలనే ఆలోచనతో ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించాడు. మీరు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తానని చెప్పని జాతి యొక్క జనుల్లో, యువకుల్లో, యువతి యువకుల్లో దేశభక్తిని రగిలించి, ఉరకలెత్తే ఉత్సాహాన్ని రగిలించి స్వాతంత్ర పోరాటంలో వాళ్ళందరినీ కూడా భాగస్వాములు చేశారు. కాబట్టి ఆ విధంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ మనందరికీ కూడా ఆదర్శప్రాయుడు. అదేవిధంగా ఇనుపగండలు ఉక్కునరాలు వజ్ర సదృశమైనటువంటి వంద మంది యువకులు ఉంటే ఈ దేశం యొక్క చరిత్రని మారుస్తానని చెప్పి స్వామి వివేకానంద చెప్పాడు. కాబట్టి స్వామి వివేకానంద యొక్క ప్రవచనాలు కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్ మీద ప్రభావితం చూపించాయి. అదేవిధంగా స్వాతంత్ర పోరాటంలో మహిళలకు కూడా ఈ దేశంలో సముచిత స్థానం ఇవ్వాలి, దేశభక్తిలో మహిళలు కూడా ఏమాత్రం తక్కువ కాదని ఝాన్సీ రెజిమెంట్, మహిళా రెజిమెంట్ స్థాపించి మహిళా వీర కిశోరాలను కూడా తయారు చేశారు.
నా భారత్ మాతాకి, సుభాష్ చంద్రబోసుకి, ఈ సుభాష్ చంద్రబోసుకి. ఈరోజు నేతాజీ విగ్రహం దగ్గర సుభాష్ చంద్రబోస్ గారి యొక్క జయంతి వేడుకలను ఇంత గొప్పగా చేసుకుంటున్న మా మిత్ర బృందం మొత్తానికి, నేతాజీ ఉత్సవం యువజన సంఘం వారికి, పాల్గొన్న అందరికి కూడా, అట్లానే మోడర్న్ స్కూల్ విద్యార్థులందరికీ కూడా నేతాజీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సుభాష్ చంద్రబోసు ఒక యోధుడు. యోధుడు ఎందుకంటున్నానంటే ఆ రోజున బ్రిటిష్ వారిని ఎదిరించడానికి అందరూ అహింసా పద్ధతిలో అవలంబిస్తే సుభాష్ చంద్రబోస్ ఈ పద్ధతి కాదని చెప్పి రక్తం రక్తంతో సమాధానం చెప్పాలని ఆజాద్ హిందూ ఫౌజ్ని ఏర్పాటు చేసి వారికి వాళ్ళ యొక్క సింహ స్వప్నంగా వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ నిద్రలో అతని యొక్క సింహ స్వప్నమై ఉన్నాడు. అటువంటి సుభాష్.
సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా నివాళులు అర్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నేతాజీ నేతాజీ మరణం, ఆయన మిస్టరీ ఇంతవరకు వీడలేదు. గగనశిఖలకు ఎగసి కనుమరుగైపోయినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి మరణానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా ఒక స్పష్టమైనటువంటి విధానాన్ని గాని విషయాన్ని గాని ప్రజలకు చెప్పకపోవడం అనేది దురదృష్టకరమైనటువంటి విషయం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా గత సంవత్సరం నేను ఢిల్లీ ఎర్రకోటలో నేతాజీ సుభాష్ చంద్రబోస్.